హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే మీ పర్సన్ దగ్గర నుంచి లవ్ మెసేజెస్, తను మీతో ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నారు. సో ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. ఫస్ట్ మనం హ్యాండ్ రిటెన్ మెసేజెస్ చూద్దాం, దాని తర్వాత టారో మెసేజెస్ చూద్దాం. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, ఏ రాశి వారైనా. సో ఇది సెపరేషన్లో ఉన్న వాళ్ళైనా సరే, కలిసి ఉన్న వాళ్ళైనా సరే ఎవరైనా చూడొచ్చు. సో ఫస్ట్ మెసేజ్ వచ్చేసి please wait for me. So ఎవరైతే ఇక్కడ మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ వచ్చి, లేదు నాకు ఈ రిలేషన్షిప్ వద్దు, లేదా మీరు ఏదైనా ఒకటి అడిగారు అది మీ పర్సన్ చేయడం లేదు, బట్ తను ఇంకా టైం కావాలనుకుంటున్నారు, బట్ మీరు కుదరదు అని అంటున్నారు. అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారంటే please wait for me. Okay, so నా గురించి వెయిట్ చేయి. And next finances and career. ఎందుకు వెయిట్ చేయమంటున్నారంటే రైట్ నో తన కెరియర్ అవ్వచ్చు, లేదా ఫినాన్షియల్గా తనంత స్టేబుల్గా లేరు. అది మేల్ అవ్వనండి, ఫీమేల్ అవ్వనివ్వండి, మీ పర్సన్ కొన్ని స్ట్రగులింగ్ అయితే అవుతున్నారు ఖచ్చితంగా, అది career wise and money wise. So అందువల్లే తను రైట్ నో మీరు అడిగింది చేయలేకపోతున్నారు. అది కమిట్మెంట్ అవ్వచ్చు, లేదా మ్యారేజ్ అవ్వచ్చు, లేదా ఇంట్లో వాళ్ళకి చెప్పడం అవ్వచ్చు, లేదా మీకు ఒకటి చేస్తాను అని చేయలేకపోవడం అవ్వచ్చు. సో ఎందువల్ల అంటే ఇక్కడ తన career wise or financial wise తనకి ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల చేయలేకపోతున్నారు. అందుకే కొంచెం టైం ఇవ్వు, ప్లీజ్ వెయిట్ ఫర్ మీ అన్నట్టు. అండ్ ప్లేయర్, ఇక్కడ తను ఏమని ఆలోచిస్తున్నారంటే మీరు తను మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు, తను ప్లేయర్ అనుకుంటున్నారు అని. కాదు, తను ఖచ్చితంగా ప్లేయర్ కాదు, నేను నేను రెస్పాన్సిబుల్గానే ఉన్నాను, బట్ నాకు కొంచెం టైం కావాలనుకుంటున్నాను. At the same time player అంటే ఏంటంటే రిలేషన్షిప్ని కమిట్మెంట్ ఇవ్వని వ్యక్తి అని ప్లేయర్ అంటాము. అంటే వస్తారు వెళ్ళిపోతారు, but relationship wise emotional bond ఉండదు, కమిట్మెంట్ ఉండదు. బట్ తిను అలా కాదు, నాకు టైం కావాలని నేనే అడుగుతున్నాను. అండ్ ఫినాన్సెస్ అండ్ కెరియర్ అంటే ఫినాన్షియల్గా నాకు అండ్ కెరియర్ వైజ్ ఇబ్బంది ఉంది కాబట్టి టైం అడుగుతున్నాను, అంతేగాని నేను ప్లేయర్ అయితే కాదు అని. And communication is coming. So ఎవరైతే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారో మీ పర్సన్ మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారు, ఖచ్చితంగా కమ్యూనికేట్ చేయాలి అని అయితే ఆలోచిస్తున్నారు. అండ్ రిలీజియస్ ఫ్యాక్టర్స్, మీలో చాలామందికి రిలీజియస్ ఫ్యాక్టర్స్ అయి ఉండొచ్చు మీ రిలేషన్షిప్లో కొన్ని ప్రాబ్లమ్స్కి. లైక్ మీరు వేరే రిలీజన్ అయి ఉండొచ్చు, మీ పర్సన్ వేరే రిలీజన్ అయి ఉండొచ్చు, లైక్ ముస్లిం, క్రిస్టియన్, అలాగా హిందూ. సో అవి కూడా major or key role play చేస్తున్నాయి మీ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్తాయా లేదా అన్న విషయంలో. సో అది కూడా ఒక మెయిన్ రీజన్ అయి ఉండొచ్చు మీ పర్సన్ మేబీ రైట్ నో తన టైం అడగడానికి కానీ, లేదా తను ఉన్న సిచ్యువేషన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కానీ. బట్ తనైతే కమ్యూనికేట్ చేద్దాము, so please wait for me, నేనైతే కమ్యూనికేట్ చేస్తాను, మాట్లాడతాను అని. And I will never forget you. So ఏవైనా ఒకవేళ మీరు సెపరేషన్లో ఉంటే కనుక ఈ మెసేజెస్ ఏంటంటే నేను నేను ఎప్పటికీ మర్చిపోను, నువ్వు నాతో కలిసి ఉన్నా విడిపోయి ఉన్నా సరే I will never forget you. So మీ పర్సన్కి మీరు ఎప్పుడు గుర్తుంటారని మీ పర్సన్ మీతో చెప్ చెప్పాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ ఎవరైతే రిలేషన్షిప్లోనే ఉన్నారు బట్ రిలీజియస్ ఫ్యాక్టర్స్ వల్ల లేదా ఫినాన్షియల్ ఇష్యూస్ వల్ల రిలేషన్షిప్ ముందుకు వెళ్ళట్లేదు అని ఎవరైతే అనుకుంటారో ఇక్కడ మీ పర్సన్ ఖచ్చితంగా మేబీ నేను నీతో మాట్లాడట్లేదు కాబట్టి మర్చిపోయాను అని అనుకుంటున్నావు. నో, నేను ఖచ్చితంగా మర్చిపోవట్లేదు, I will never forget you అంటే ఎప్పటికీ నేను నిన్ను మర్చిపోను అని అర్థం. సో నేను నిన్ను మర్చిపోవట్లేదు, మర్చిపోను. అండ్ ప్యాషన్, మీరంటే ఇప్పటికీ మీ పర్సన్కి అదే ప్యాషన్ ఉంది, అదే అట్రాక్షన్ ఉంది. అండ్ సోల్మేట్ కనెక్షన్, మీరంటే ఒక సోల్మేట్ బాండ్ అయితే ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. అండ్ ఇక్కడ చూడండి, I have too much going on my life. ఖచ్చితంగా మీ పర్సన్ లైఫ్లో చాలా సఫర్ అవుతున్నారు. అది ఫినాన్షియల్లీ అవ్వచ్చు, లేదా personal life like family wise ఏదైనా సిచ్యువేషన్ అయి ఉండొచ్చు, కెరియర్ వైజ్ అవ్వచ్చు. అందుకే మీ పర్సన్ మీతో ఏమి షేర్ చేసుకోవడం లేదు, లేదా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ రావడానికి కారణం. బట్ సోల్మేట్స్ అంటే again strong soulmate connection and passion. Passion అంటే చాలా ప్యాషనేట్ ఎనర్జీ అయితే ఉంది, అంటే మీరంటే ఇష్టం ఉంది, ప్యాషన్ ఉంది. బట్ తను తనకున్న సర్కమ్స్టాన్సెస్ వల్ల రైట్ now తను కొంచెం టైం అడుగుతున్నారు అంతే. ఒకవేళ రిలీజియస్ ఫ్యాక్టర్సే మేజర్ కీ రోల్ ప్లే చేస్తున్నాయంటే ఖచ్చితంగా మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడాలి, ఆ సర్కమ్స్టాన్సెస్ అన్నింటినీ డీల్ చేయాలి కాబట్టి వెయిట్ చేయమని అడుగుతున్నారు. ఇప్పుడు రొమాంటిక్ లవ్ మెసేజెస్ చూద్దాం, దాని తర్వాత టారో చూద్దాం.
Under the deck, forgive and learning. As you release and heal the past, you experience more love in your present moment. So ఎవరైతే ఇంకా పాస్ట్ని స్టక్ అయి ఉంటారో ఇక్కడ మీ పర్సన్ ఖచ్చితంగా పాస్ట్ని అయితే మొత్తం వదిలేయాలి, ప్రెజెంట్లోనే ఉండాలి అనుకుంటున్నారు. అట్ the same time మిమ్మల్ని ఫర్గివ్ అంటే మీ పర్సన్ ఏదైనా మిస్టేక్ చేసుంటే క్షమించమని అని అడుగుతున్నారు ఇండైరెక్ట్గా. సో మనం పాస్ట్లో ఉంటే రిలేషన్షిప్లో ముందుకు వెళ్ళలేం, సో ప్రెజెంట్లో ఉండాలి అనుకుంటున్నారు. అట్ the same time తను చేసిన దానికి మీకు అపాలజీ చెప్పాలి అని అయితే అనుకుంటున్నారు. Deception, getting to know each other, separation, trust, healing family issues and reconciliation. Deception, someone is wearing a false self mask in this relationship. So again మీరు ప్లేయర్ అనుకుంటున్నారు, లేదా తను మాస్క్ వేసుకుంటున్నారు, తన ఫీలింగ్స్ ప్రాపర్గా చెప్పడం లేదు అని మీ పర్సన్ గురించి మీరు మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు. నేను అలా కాదు అని అయితే చెప్పాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ ఇక్కడ కొంతమందికి మెసేజ్ ఏంటంటే ఒకవేళ మీ పర్సన్ మీకు ఆల్రెడీ రెడ్ ఫ్లాగ్స్ ఇచ్చారు, అక్కడ సంథింగ్ is fishy అంటే సంథింగ్ ఏదో కరెక్ట్గా లేదు అని మీకు అనిపిస్తే గనక ఖచ్చితంగా ఇది ఒక రెడ్ ఫ్లాగ్. సో మీరు ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకోండి. And getting to know each other, as you reveal your innermost selves to each other, your bond deepens. Okay, so మీరు మీ పర్సన్తో ఒకవేళ కలిసే ఉంటే ఒకరికొకరు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అది మీ డా మీ బాండ్ ఇంకా డీప్ చేస్తుంది. ఇక్కడ మీ పర్సన్ కూడా తన ఫీలింగ్స్ని మీకు రివీల్ చేయాలి అనుకుంటున్నారు. అట్ the same time మీరేమనుకుంటున్నారు తన తన గురించి అది కూడా తెలుసుకోవాలనుకుంటున్నారు. Separation, time apart from your partner is on the horizon. ఖచ్చితంగా మీలో చాలామంది సెపరేషన్లో ఉన్నారు అండ్ మీ పర్సన్ ఆ పెయిన్ అయితే ఫీల్ అవుతున్నారు. And next trust, this situation is calling for you to have faith to have faith. So me person ఏంటంటే తనను నమ్మండి, నన్ను నమ్ము, ఓకే, నేను ప్లేయర్ కాదు, నేను నీ గురించి నిజంగానే ఆలోచిస్తున్నాను, నిజంగానే నా హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తున్నాను ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళడానికి, లేదా నాకు నిజంగా ఇష్యూస్ ఉండడం వల్ల, అంతేగాని నేను తప్పించుకుని తిరగడానికి అయితే కాదు, ప్లీజ్ ట్రస్ట్ మీ అని అయితే అంటున్నారు. Healing family issues, your love life benefits as you forgive your parents. So healing family issues అంటే ఇక్కడ మీ మీకు మీ ఫ్యామిలీతో ఏదైనా ఇష్యూస్ ఉంటే లైక్ మీ మదర్తో కానీ ఫాదర్తో కానీ అది మీరు క్లోజ్ చేసుకోండి. అంటే ఇష్యూస్ని క్లోజ్ చేసుకుంటే అది మీకు బెనిఫిట్ అవుతుంది. మీరు రిలేషన్షిప్ వైజే కాదు కెరియర్ వైజ్ కూడా మీకు అది చాలా బాగా ఉపయోగపడుతుంది అని మెసేజ్ ఇక్కడ. Reconciliation, someone from your past is returning to your life. So reconciliation అంటే ఖచ్చితంగా సెపరేషన్లో ఉన్నారు కాబట్టి ఎవరైతే సెపరేషన్ మీ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువ. సో మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారని అర్థం. ఓకే, సో వద్దామని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. అట్ the same time ఇక్కడ మెసేజ్ కూడా, సో ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారని అర్థం. ఇప్పుడు టారో మెసేజెస్ చూద్దాం.
And me person present energy six of cups. ఖచ్చితంగా మీతో మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. మీరు తన సోల్మేట్ అని ఫీల్ అవుతున్నారు. ఖచ్చితంగా తనకి రీయూనియన్ అయితే కావాలి. Because తను మీతో ఓపెన్ అప్ అయినట్టుగా ఎవరితో ఓపెన్ అప్ అవ్వరు. మీతో మాట్లాడితే తనకి చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. సో ఖచ్చితంగా కమ్యూనికేట్ చేయాలి. అట్ the same time ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో రీయూనియన్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. Because six of cups strong soulmate or past life connection card ఇది. Queen of Wands, Page of Pentacle and Strength, Five of Pentacles, Five of Swords and Seven of Wands. Under the deck we got Six of Wands. So ఖచ్చితంగా మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం ఉంది, ప్యాషన్ ఉంది. అగైన్ తను మీకు తన మెసేజ్ కన్వే చేయాలి అని చూస్తున్నారు. అది వేరే ద్వారా అవ్వచ్చు లేదా ఫ్రెండ్స్ ద్వారా అవ్వచ్చు. బట్ తను ఏదైతే ఫీల్ అవుతున్నారో అదైతే మీకు కన్వే చేయాలి అనుకుంటున్నారు. స్ట్రెంగ్త్ స్ట్రెంగ్త్ అంటే తనకి తెలుసు రిలేషన్షిప్ వైజ్ మీ రిలేషన్షిప్ చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటుందని. మీ వాల్యూ తనకు తెలిసి వచ్చింది. అండ్ ఇప్పుడు మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. ఓకే, దాన్ని ఓవర్కమ్ చేయడానికి కూడా ట్రై చేస్తున్నారు. బట్ అంత ఈజీ కాదు. బట్ తను చాలా చాలా లోన్లీ అయితే ఫీల్ అవుతున్నారు. అంటే తను ఏం పని చేస్తున్నా మీరే గుర్తు రావడం, అంటే తను ఒక ఫుల్ఫిల్మెంట్ అయితే ఫీల్ అవ్వడం లేదు, ఏదో పోగొట్టుకున్న వ్యక్తిలా ఉంటున్నారు. సో తను చేసిన మిస్టేక్ అయితే తను రియలైజ్ అవుతున్నారు, ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. సో తను ఏదైతే మీతో బిహేవ్ చేశారో, కమిట్మెంట్ ఇవ్వనో లేదా డిలే ఇంకోలా చెప్పుంటే బాగుండు కదా, మేబీ నేను నేనే సరిగ్గా చెప్పలేదేమో అనే ఒక రిగ్రెట్ అయితే మీ పర్సన్కి ఉంది. ఒకవేళ మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేసి ఉన్నట్టయితే ఖచ్చితంగా రిగ్రెట్ కూడా మీ పర్సన్కి ఉంది, నేను అనవసరంగా హర్ట్ చేశానే అని. And seven of wands. But ఏదేమైనా మీరు తను రిజెక్ట్ చేసినా, తన నెంబర్ బ్లాక్ చేసినా, ఏం చేసినా సరే యాక్షన్ తీసుకోవాలి. ఖచ్చితంగా నా ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి, అపాలజీ చెప్పాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తనతో మాట్లాడాలి అని అయితే మీ పర్సన్ గట్టిగా అనుకుంటున్నారు. సో ఇక్కడ మిస్సింగ్ ఎనర్జీ ఉంది, రీయూనియన్ అవ్వాలి అని అనుకుంటున్నారు, ఎట్టి పరిస్థితుల్లోనే యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు. అది చాలా చాలా important. And six of wands and the fool. ఖచ్చితంగా మీ పర్సన్కి ఒక న్యూ బిగినింగ్ అయితే కావాలి. మీ పర్సన్ చాలా చాలా క్లారిటీతో ఉన్నారు. సో ఎనర్జీ ఒరాకిల్ మెసేజెస్ చూద్దాం.
ఇండెసిషన్, మీలో ఎవరైనా ఒక డెసిషన్ తీసుకోవడానికి క్లారిటీ లేకపోతే టైం తీసుకొని డెసిషన్ తీసుకోండి. యాంగ్జైటీ, ఎవరైతే ఓవర్ థింకింగ్ యాంగ్జైటీ లోన్ అవుతున్నారో మీరు హీల్ అవ్వాలి. హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ అడ్జసెంట్ పాసిబిలిటీస్, మీకు చాలా చాలా పాసిబిలిటీస్ అయితే ఉంటాయి, బట్ మీరు వాటిని రికగ్నైజ్ చేయట్లేదు, ఓవర్లుక్ చేస్తున్నారు. సో ఒకసారి మీకు ఏమేమి పాసిబిలిటీస్ ఉన్నాయో ఒకసారి చూసుకోండి. A time to give rather than take, new moon in Virgo. So ఎవరైతే ఆల్వేస్ తీసుకుంటూ ఉంటారో ఎదుటి వ్యక్తుల నుంచి కానీ ఎవరి దేని నుంచి అయినా సరే, ఇప్పుడు వాళ్ళకి తిరిగి ఇవ్వాల్సిన టైం అని అర్థం. సో మీరు తీసుకునేవారా లేదా ఇచ్చేవారా? ఒకవేళ మీరు ఎవరికైనా ఇస్తూ ఉంటే వాళ్ళు మీకు సరైన వాల్యూ ఇవ్వకపోతే ఇక్కడ స్టాప్ చేయాలని కూడా అర్థం. And balance spirituality and practicality, full moon in Pisces. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ పైసెస్ వాటర్స్ అని అయి ఉండొచ్చు. ఇక్కడ Aries, Leo, Sagittarius fire sign కూడా అయి ఉండొచ్చు, లియో ఎనర్జీ. సో మీ ప్రాక్టికల్ లైఫ్ని స్పిరిచువల్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోండి. Emotions are running high. మీలో చాలా మందికి ఎమోషన్స్ అనేవి చాలా హైగా రన్ అవుతున్నాయి. సో మీరు మీ ఎమోషన్స్ మీ కంట్రోల్లో ఉంచడానికి ట్రై చేయండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలని అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.